హలో అండి. మనం Terrace Garden Series అయితే చూస్తున్నాం కదా! దాదాపు ఒక 8 ఎపిసోడ్స్ దాకా అయిపోయాయి. అయితే మనం ఇప్పుడు పెస్ట్ మేనేజ్మెంట్ సిరీస్‌లో ఉన్నాము. అయితే పెస్ట్ మేనేజ్మెంట్‌లో మనకు the best method ఏంటంటే సివిఆర్ మెథడ్ గురించి చెప్పాము, డిస్కస్ చేసుకున్నాం ఇదివరకు. అయితే ఈ వీడియోస్ అన్నీ కూడా ప్రాక్టికల్‌గా చేసినవి కూడా ప్రీవియస్ వీడియోస్‌లో ఉన్నాయి. అవి మీరు చెక్ చేయొచ్చు. ఇవి ఓన్లీ థియరిటికల్‌గా చెప్తూ ఉన్నానన్నమాట. సో సివిఆర్ మెథడ్ వీడియో కూడా ఉండింది, ఆల్రెడీ చేసింది ఉందన్నమాట. అయితే మనకు సివిఆర్ మెథడ్ మట్టి ద్రావణం ఎలా అంటే, మీకు చాలా పెద్ద గార్డెన్ అయ్యి ఉండి చాలా మొక్కలు ఉంటే మట్టి ద్రావణం అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలా కాకుండా తక్కువ మొక్కలు ఉన్నాయి, కొంచెం లిమిటెడ్గానే ఉంటాయి అనుకున్నప్పుడు అస్తమాను సివిఆర్ మెథడ్ ట్రై చేయాల్సిన పని లేదు. మీకు ఇంట్లోనే వంటింట్లోనే దొరికే కొన్ని ఐటమ్స్ తోటి మనం పెస్ట్ మేనేజ్మెంట్ చేసేసుకోవచ్చు అనమాట. అయితే ఏదైనా సరే రెగ్యులర్గా ఒకటే ఇస్తూ ఉంటే, ఒకటే స్ప్రే చేస్తూ ఉంటే ఆ పెస్ట్ కూడా ఇంకొంచెం రెసిస్టెంట్గా అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం మార్చి మార్చి గనక మనకు ఇస్తూ ఉంటే, మొక్కలు స్ప్రే చేస్తూ ఉంటే అవి పెస్ట్ కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యేసి మనకి కొంచెం కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అసలు ఏంటి అంటే ఏ పెస్ట్కైనా 4 దశలు అనేవి ఉంటాయి. Mother stage and egg stage and larva, pupa, ఈ 3. ఎప్పుడు కూడా ఎగ్ స్టేజ్లోనే మనకి ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఉండదు. లార్వా స్టేజ్కి వచ్చేసరికి మనకు బాగా ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఎగ్ స్టేజ్లో ఉన్నప్పుడే రిమూవ్ చేయగలిగితే మనం ఆ తర్వాత లార్వా స్టేజ్ ఉండదు కాబట్టి పెస్ట్ అనేది పెద్దగా అటాక్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. అయితే లార్వా స్టేజ్లోనే ఎలా తీసేసుకోవాలి అంటే ఆయిల్ బేస్డ్ ఏదైనా, అంటే మనకు పంచగవ్య కానీ అండ్ మనకి ద్రవజీవామృతాలు కానీ, లేదు అని అంటే ఏదైనా సరే ఆయిల్ బేస్డ్ కొంచెం జారిపోయేలాగా ఉన్నది ఏదైనా మొక్కలకి కనుక రిపీటెడ్గా స్ప్రే చేసుకుంటే, మొక్క ఆకులు అడుగును కూడా తడిచేలాగా స్ప్రే చేసుకుంటే ఏంటంటే ఏ పెస్ట్ వచ్చి ఎగ్ పెట్టలేదు, ఎందుకంటే జారిపోతూ ఉంటుంది కాబట్టి. అయితే మనకు తక్కువ మొక్కలు ఉన్నప్పుడు ఇంట్లోనే ఎలా కొన్ని చేసుకునే ఉంటాయి, వాటితో పెస్ట్ ఎలా రిమూవ్ చేసుకోవచ్చు అని చూసుకుంటే మనకి ఫస్ట్ వచ్చేసి ప్రతి ఇంట్లో మనకు పెరుగు, మజ్జిగ అవి ఉంటూనే ఉంటాయన్నమాట. పుల్లటి మజ్జిగ అది ఒక వారం నుంచి 2 వారాలు పులిసిన మజ్జిగ అయితే బెస్ట్ అనమాట. దాంట్లో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ పులిసిన మజ్జిగ అంటే బాగా ఫర్మెంట్ అయిన మజ్జిగని మనం సాయిల్ అప్లికేషన్‌గా ఇవ్వచ్చు. మొక్కలకి కూడా ఫోలియర్ స్ప్రేగా ఇవ్వచ్చనమాట. ఎప్పుడైతే కొత్తగా ఆకుకూరలు వేసుకున్న వాళ్ళు సీడ్స్ వేసిన వాళ్ళు జర్మినేషన్ అయిన తర్వాత అవి పడిపోతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు సీడ్స్ వేసే ముందే ఆ సాయిల్ మిక్స్‌లో ఆ సాయిల్‌కి మనకు పుల్లటి మజ్జిగ కొంచెం రిపీటెడ్‌గా ఇస్తూ ఉంటే అందుట్లో జర్మినేషన్ అయిన ఆకుకూరలు అనేవి చాలా స్ట్రైట్‌గా చక్కగా పెరుగుతూ ఉంటాయి. సో, పుల్లటి మజ్జిగ ఏమవుతుంది అంటే నేలను పోరస్‌గా గుల్లగా అయ్యేలాగా చేస్తుంది. అండ్ కొన్ని రకాల ఆకు ముడతలు రాకుండా చూస్తుంది. అండ్ పూత రాలకుండా చూస్తుంది. ఇన్ని ఉంటాయి దీంట్లో. సో, మీరేం చేస్తారంటే నెలలో 4 సండేస్ మనకి ఎలాగో వస్తాయి. సో, ఆ 4 సండేస్ మీరు చూసుకొని ఒక సండే, ఫస్ట్ సండే మంచిగా ఫర్మెంట్ అయిన పుల్లని మజ్జిగ అనమాట. అయితే ఎంత స్ప్రే చేయాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనంటే మీ మొక్కల ఏజు, మీ మొక్కల సైజుని బట్టి. మరీ బేబీ ప్లాంట్స్ అంటే మీరు లీటర్‌కి 5 ml మజ్జిగ సరిపోద్ది. లేదు మీడియం సైజ్ ప్లాంట్స్ అంటే మీకు 10 to 20 ml కలపొచ్చు. అలా కాదు పెద్ద మొక్కలే అనుకుంటే మాత్రం మీకు ఆల్మోస్ట్ 50 ml దాకా కలపొచ్చు, ఏం పర్లేదు. ఇక ఏజ్డ్ ప్లాంట్స్, చాలా పెద్ద పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్ అయితే 1:1 కూడా చేసుకోవచ్చు అనమాట. సో, అలా మీ కేటగిరీ వైజ్‌గా బేబీ స్టేజ్ నుంచి పెద్ద మొక్కల్లాగా ఎంత అయితే అంత డైల్యూషన్ చేసుకొని మీరు మొక్క అంతా ఆకు అడుగు భాగం కూడా తడిచేలాగా మీరు స్ప్రే చేసుకోవచ్చు. అండ్ సాయిల్ అప్లికేషన్‌గా ఇవ్వడము అంటే మాత్రం మీరు 1:1 లేదంటే 1:5 రేషియోలో కలుపుకొని సాయిల్ అప్లికేషన్‌గా కూడా ఇవ్వచ్చనమాట. సో, ఒక సండే పుల్లటి మజ్జిగ ఇచ్చారు అంటే నెక్స్ట్ సండే అదే పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపేసి, ఆ ఇంగువ అంటే ముద్ద ఇంగువ మనకు దొరుకుతుందండి. ఇంట్లో వాడుకునే ఇంగువ కాదు. ఆ ముద్ద ఇంగువని తీసుకొని దాన్ని కూడా మీరేం చేయొచ్చు అంటే యాక్చువల్‌గా ముద్ద ఇంగువ నీటిలో కరగదు. కాబట్టి అప్పుడు మీరేం చేయొచ్చు అనంటే <clears throat> కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక కుంకుడు గింజంత లేకపోతే చిన్న లెమన్ సైజ్ అంత ఇంగువ కలిపేస్తే కాసేపు అలా ఉంచితే ఇంగువ అనేది మెల్ట్ అయిపోతుంది. దాన్ని మీరు మజ్జిగలో కలపాలి. అంటే ఎంత కలపవచ్చు అంటే ఇప్పుడు 1 లీటర్ మజ్జిగ తీసుకున్నారు అంటే దాంట్లో ఆల్మోస్ట్ ఒక 20 to 30 ml ఇంగువ కలిపేసి దీన్ని మళ్ళీ డైల్యూషన్ చేసుకోవాలి. 1:5 కానీ 1:3 రేషియోలో కానీ డైల్యూషన్ చేసుకొని మొక్కకు స్ప్రే చేస్తే ఆ ఇంగువ ఘాటుకి చాలా వరకు పెస్ట్ అనేది రాదు. మజ్జిగలో కూడా ఒక రకమైన జిగురుతనం ఉంటుంది కాబట్టి ఎగ్స్ అనేవి పెట్టవు ఆ మొక్క మీద.
సో అది ఒకటి. Next third Sunday. Third Sunday వచ్చేసి మీరు ఎట్లంటే ఇంట్లో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఎలాగూ అందరి ఇళ్ళల్లో ఉంటాయి. ఆ 3 కలిపి మిక్సీ పట్టేసి కొంచెం వడకట్టేసి దాన్ని మీరు సేమ్ మొక్క ఏజ్ సైజుని బట్టి 5 ml నుంచి 50 ml వరకు కలుపుకొని లీటర్ నీళ్ళలో మొక్కకు స్ప్రే చేయొచ్చు. అంటే ఇవన్నీ కూడా కొంచెం తక్కువ మొక్కలు ఉన్న వాళ్ళే చెప్తున్నాను అనమాట. సో ఏంటంటే ఆ వెల్లుల్లి, అల్లం ఘాటుకి దాదాపు ఏ పెస్టు రాదు. అది ఒక సండే స్ప్రే చేయొచ్చు. ఆ నెక్స్ట్ సండే వచ్చేసి మీ దగ్గర నీమ్ ఆయిలే కనుక ఉంటే ఆ నీమ్ ఆయిల్ దాన్ని స్ప్రే చేయొచ్చు అనమాట. ఇలా 4 సండేలు 4 రకాలు స్ప్రే చేయొచ్చు. అలా కాకుండా ఉత్త ఇంగువ ద్రావణం కూడా మొక్కలకి స్ప్రే చేయొచ్చు, అదేం కాదు. సో ఇలా మజ్జిగ ఒకసారి, మజ్జిగ ఇంగువ ఒకసారి, మజ్జిగ ఇంగువ పసుపు ఒకసారి, అండ్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ ఒకసారి, ఒట్టి ఇంగువ ఒకసారి, ఇలా ఇన్ని రకాలు ఇవన్నీ కూడా మీ ఇంట్లో దొరికేవే, ఇంట్లో చేసుకోగలిగేవే. ఇవన్నీ కూడా రిపీటెడ్ ఏంటంటే ఏదైనా వచ్చిన తర్వాత కాకుండా రాకముందే మీరు ఇది స్ప్రే చేస్తూ ఉన్నారు అంటే దాదాపు ఏ పెస్ట్ రాదు మీకు. చాలా గార్డెనింగ్ అనేది, మొక్కలు పెంచడం అనేది ఈజీగా ఉంటుంది. సో ఆ తర్వాత ఏంటంటే మామూలుగా ఎక్కువ వంగ, మిర్చి, టమాటో ఆకుముడత కానీ లేకపోతే పూత రాలిపోవడం కానీ ఎక్కువ వస్తూ ఉంటుందన్నమాట. దానికి ఏంటంటే మీ ఇంట్లో ఆవ చెక్క ఉంటుంది, లేకపోతే ఆవ చెక్క మీకు అవైలబిలిటీగా లేకపోతే ఆవాలు తీసుకొనైనా సరే మీరు మిక్సీ పట్టేసి వచ్చిన పౌడర్ని టిష్యూ పేపర్ మీద వేసేసి ఒక 2-3 రోజులు వదిలేస్తే దాంట్లో ఆయిల్ అంతా మనకి టిష్యూ పేపర్స్ పీల్ చేసుకుంటే అప్పుడు ఆ పొడిని తీసుకొని, లేదా ఆవ చెక్క దొరికితే ఓకే, అది తీసుకొని గనక మీరు ఒక 4 డేస్ వాటర్లో నానబెట్టేసి ఒక 50 గ్రామ్స్ ఆవ చెక్క పొడి 1 లీటర్ నీళ్ళల్లో నానబెట్టేసి ఫోర్త్ డే మీరు దాన్ని డైల్యూషన్ చేసేసుకొని వంగ, మిర్చి, టమాటో వీటికి కనుక మీరు స్ప్రే చేసుకున్నారు అంటే దాదాపు ఆకుముడత అనేది రాదు అండ్ పూత అనేది రాలదు, ఈల్డింగ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది, ఫ్లవరింగ్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే లేదు మిర్చి బాగా ఇబ్బంది పెట్టేది మిర్చి ఆకుముడత ఎక్కువ మనకు అఫీషియల్గానే 18 రకాల పెస్టిసైడ్స్ మనకు స్ప్రే చేస్తూ ఉంటారు మిర్చికి అంటారు. సో అంత పెస్టిసైడ్స్ ఉండే మిర్చిని మనం చాలామంది పెంచుకోవడానికి రోగాలు ఎక్కువ వస్తాయి కాబట్టి పెంచుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే మనకు మామూలుగా న్యాచురల్ ఫార్మింగ్ బయోఫెర్టిలైజర్స్ యూస్ చేసే వాళ్ళైతే బవేరియా బాసియానా అండ్ నెక్స్ట్ మనకు వర్టిసెల్లం లకాని అండ్ మెటరైజం ఈ 3 కలిపి ఇవన్నీ లిక్విడ్ ఫామ్లో మీకు దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి, బ్రాండ్ ఇదే అని అవసరం ఏం లేదు.
లేదు లిక్విడ్ దొరకలేదు, పౌడర్ ఫామ్లోనే దొరికినా పర్వాలేదు. So Beauveria bassiana and Verticillium lecanii and Metarhizium ఈ మూడు కలిపి మిక్స్ చేసేసి, లిక్విడ్ దొరికితే మూడు కలిపి ఒక 5 to 10 ml, లేదు పౌడర్ దొరికితే కనుక ఒక 5 గ్రామ్స్ మీరు తీసుకొని వాటర్లో మిక్స్ చేసేసి మీరు అన్ని రకాల పెస్ట్ మొక్కలకి మీరు స్ప్రే చేయొచ్చు. అలా స్ప్రే చేయడం వల్ల ఏమవుద్దంటే సాఫ్ట్ స్కిన్ బాడీ ఉన్న ఏ పెస్ట్ అయినా, ఇప్పుడు ఆకు తేలు కానీ పేను బంకులో మూడు రకాలు ఉంటాయి. నల్లది ఉంటుంది, తెల్లది ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటుంది. ఇవన్నీ కూడా దాదాపు పోతాయి అన్నమాట. ఇది చాలా లార్జ్ క్వాంటిటీలో మొక్కలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు. తక్కువ మొక్కలు ఉన్న వాళ్ళకి అంత పెద్దగా ఏం అవసరం లేదు. లేదా మీ దగ్గర ఒక్క బవేరియా బాసియానా ఉన్నా చాలు, దాన్నైనా మీరు మొక్కలకు స్ప్రే చేయొచ్చు, మెటరైజం ఉన్నా స్ప్రే చేయొచ్చు, లేదా ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇవి ఉన్నా కానీ అప్పుడప్పుడు కనుక మీకు స్ప్రే చేస్తూ ఉంటే జస్ట్ స్ప్రేయింగ్ పర్పసే కాబట్టి ఇబ్బంది ఉండదు. సో మనకి వంటింట్లోనే అండ్ ఇన్ని రకాలు ఉన్నాయి. అండ్ బయో ఫెర్టిలైజర్స్లో కూడా మనకి ట్రైకోడర్మా ఉంది, సూడోమోనాస్ ఉంది, అండ్ బవేరియా బాసియానా ఉంది, మెటరైజం ఉంది. ఇవన్నీ కూడా మనకు అన్నీ కూడా పెస్ట్ని కంట్రోల్ చేసేవే అన్నమాట. సో ఈజీగా మనం డీల్ చేసుకోవచ్చు వీటిని. కాకపోతే ఏదైనా వచ్చిన తర్వాత కాకుండా రాకముందే మనం స్ప్రే చేసుకుంటే, అంటే ప్రతి వారం ఏదో ఒకటి స్ప్రే చేసుకుంటా ఉంటే దాదాపు పెస్ట్ రాదు. అండ్ ఆకులు ఎల్లో అయిపోవడం ఇది అని అంటే అది ఏమవుతుందంటే మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల ఎల్లో అయిపోయి రాలిపోతూ ఉంటాయి. ఎందుకంటే క్లోరోఫిల్ అనేది పోతూ ఉంటుంది. అదేంటంటే మీరు ఎప్సమ్ సాల్ట్ కనుక సాయిల్ మిక్స్లో ఇవి ఇచ్చుకోగలిగితే దాదాపు మీకు అదనేది దాదాపు కవర్ అయిపోద్ది. ఎందుకంటే <clears throat> మొక్కల్లో ఆకుల్లో క్లోరోఫిల్ అనేది ఫిల్ అయినప్పుడే మనకి ఫోటోసింథసిస్ అనేది చాలా బాగా జరుగుతుంది. మొక్కలు అనేవి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఎప్పుడైతే ఫోటోసింథసిస్ బాగా జరిగిందో మొక్క అనేది ఫుడ్ బాగా రెడీ చేసుకొని మొక్క బాగా పెరుగుతుంది. అండ్ ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వల్ల కొత్త ఆకులు రావడం, కొత్త పూత రావడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్సమ్ సాల్ట్ ఒకటి దగ్గర పెట్టుకోండి. లేదు ఎప్సమ్ సాల్ట్ వాడలేము అనుకుంటే దాని రీప్లేస్మెంట్గా మనం ఇది బీట్రూట్ వాటర్ని కూడా మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీగా డీల్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. కాకపోతే ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మనం కనుక ఇవి చేసుకోగలిగితే, ఓపిక ఉంటే మీకు దాదాపు మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మొక్కకి వాటర్ ఎక్కువైనా వాటర్ తక్కువైనా మొక్క పూత రాలిపోవడం లేదా పిందెలు రాలిపోవడం అండ్ సైజ్ పెరగకపోవడం, ఎందుకంటే డ్రాట్ స్ట్రెస్లోకి వెళ్ళిపోద్ది. కాబట్టి ఒక రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాటరింగ్ కూడా చూసుకుంటూ ఉండాలి. టాప్ సాయిల్ ఒక 2 ఇంచెస్ డ్రై అయింది అనుకున్నప్పుడే మీరు వాటర్ ఇవ్వండి. రెగ్యులర్గా ప్రతిరోజు ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. సమ్మర్ అయితే కనుక వీలైతే ఇవ్వగలగాలి, ప్రతిరోజు ఇవ్వాలి. మిగతా సీజన్లో మాత్రం డైలీ వాటరింగ్ ఏం అవసరం లేదు. మొక్క ఎప్పుడు కూడా వాటర్ అనేది తాగదు, జస్ట్ తేమను మాత్రమే తీసుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ వాటరింగ్ అనేది చూసుకోవాలి. అండ్ వాటర్ ఎక్కువ అవడం వల్ల కూడా కొన్ని రకాల ఫంగస్లు వస్తాయి. అండ్ మొక్క మొదళ్ళలో కూడా పర్టిక్యులర్గా వర్షాకాలం, చలికాలంలో ఏవి లేకుండా సాయిల్ క్లీన్గా ఉండేలాగా చూసుకోండి. ఎండాకాలం అయితే మనం మల్చింగ్ చేసేసుకోవచ్చు. అండ్ మంత్లీ వన్స్ మీరు కనుక మీ దొరికితే ఘనజీవామృతం లేకపోతే ఆవు పిడకలు కానీ ప్రతి కుండీలో పెట్టుకుంటూ వెళ్తే మీకు ఎర్త్వార్మ్స్ అనేవి చాలా బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఎర్త్వార్మ్స్ ఎంత ఇంప్రూవ్ చేసుకోగలిగితే మన మొక్క అంత హెల్తీగా పెరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఏమవుతుందంటే సాయిల్ అనేది డ్రై అవుతూ ఉంటుంది, గట్టిపడుతూ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా మంత్లీ వన్స్ ఒక్కసారైనా, నెలకు ఒక్కసారైనా మీరు సాయిల్ ప్రతి కుండీకి <clears throat> soil loose చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా లూజ్ చేసుకుంటూ ఏదో ఒకటి ఎరువులు కనుక ఇచ్చుకుంటూ ఉంటే మనకు ఏరియేషన్ అనేది బాగా జరుగుతుంది మొక్కకి. అండ్ మొక్క వాటర్ని బాగా తీసుకోగలుగుతుంది అండ్ ఇచ్చిన ఎరువులు కూడా తీసుకోగలుగుతాయి. అండ్ అప్పుడప్పుడు ఏమవుద్ది అంటే మనం ఇచ్చే వాటరు కొన్ని రకాల ఎరువుల వల్ల కూడా మనకు తెలియకుండానే సాయిల్ అనేది ఎసిడిక్ సాయిల్ నుంచి ఆల్కలైన్ సాయిల్ అయిపోతుంది. యాక్చువల్గా ఎలాంటి మొక్క అయినా ఎసిడిక్ సాయిల్ని చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. సో ఎసిడిక్ సాయిల్ అనేది ఎసిడిక్గా ఉన్నప్పుడే <clears throat> ప్రతి మొక్క కూడా రూట్స్కి, వేర్లకి మనకు కంటికి కనపడని చిన్న చిన్న రంధ్రాలు అనేవి ఉంటాయి, వాటిని స్టోమాస్ అంటూ ఉంటారు. సో ఆ రూట్స్కున్న రంధ్రాల ద్వారానే మొక్క సాయిల్లో ఉన్న పోషకాలను తీసుకుంటూ ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైతే ఇది ఎప్పుడు సాధ్యం అవుతుందంటే ఎసిడిక్ సాయిల్ అనేది ఎసిడిక్గా పిహెచ్ లెవెల్ కరెక్ట్గా మెయింటైన్ అయినప్పుడే ఇది కుదురుతుంది. అలా కాకుండా సాయిల్ ఎప్పుడైతే ఆల్కలైన్గా మారిపోయిందో మొక్కలకి రూట్స్కి ఉన్న ఆ హోల్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి. ఎప్పుడైతే రూట్స్కి ఉన్న హోల్స్ క్లోజ్ అయిపోతాయో మీరు ఎన్ని రకాల న్యూట్రియంట్స్ మొక్కకి ఇచ్చినా ఇక మొక్క అనేది తీసుకోదు. కాబట్టి ఎప్పుడైనా మీరు చాలా న్యూట్రియంట్స్ ఇస్తున్నారు బట్ మొక్క పెరగట్లేదు అంటే దాని అర్థం అది సాయిల్ అనేది ఆల్కలైన్గా అయిపోయింది అని అర్థం. సో ఆల్కలైన్ సాయిల్ని మళ్ళీ ఎసిడిక్గా ఎలా మార్చుకోవచ్చు అని చూసుకుంటే మీరు మంత్లీ వన్స్ ఒక లీటర్ వాటర్లో ఒక లెమన్ జ్యూస్ పిండి అయినా లేకపోతే వెనిగర్ అయినా కలిపేసి మీరు గ్రోత్ లేని మొక్కకి ఇచ్చుకుంటూ పోతే మళ్ళీ మీకు సాయిల్ అనేది ఎసిడిక్గా అయిపోతుంది అనమాట. సో ఈ చిన్న చిన్న టిప్స్ మాత్రమే ఇవి. ఏంటంటే ఏది కాంప్లికేట్ కాదు, ప్రతిదీ కొంచెం అర్థం చేసుకొని ఒక ఫార్ములా ప్రకారం వెళ్ళిపోతే ప్రతి మొక్క కూడా చాలా హెల్తీగా పెరుగుతూ ఉంటుంది. అండ్ ఏంటంటే పూత రాలడం అనేది ఉంటుంది, ఆకులు రాలడం అంటూ ఉంటుంది. అదంతా ఎప్పుడూ పెద్ద ప్రాబ్లం కాదండి. మీరు ఇందా చెప్పినట్టు పుల్లటి మజ్జిగ, ఎప్సమ్ సాల్ట్ రెగ్యులర్గా ఇచ్చుకోగలిగితే ఆ ప్రాబ్లం ఏం రాదు. అండ్ ముదురాకులనే ఎప్పుడు రాలిపోతూనే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. సో మీకు పంచగవ్య ద్రవజీవామృతం కనుక దొరికితే అది కూడా మంత్లీ వన్స్ ఒకసారి ఇచ్చుకోండి. అండ్ నా వరకు అయితే ఫ్రూట్ ప్లాంట్స్కైనా వెజిటబుల్ ప్లాంట్స్కైనా ప్రతి మంత్ ఖచ్చితంగా ప్రతి మంత్ కొంచెం ఎరువు, bone meal, Epsom salt, seaweed కలిపిస్తూ ఉంటానన్నమాట. మనకు ఎరువుల నుంచి అయితే మనకు నైట్రోజన్ బోర్ అనేది అందుతూ ఉంటుంది. అది ఆకులు అనేవి లష్ గ్రీన్గా రావడానికి, కొత్త చిగుళ్ళు రావడానికి యూజ్ అవుతుంది. అండ్ బోన్ మీల్లో మనకు కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో కాల్షియం, ఫాస్ఫరస్ అనేది బాగున్నప్పుడు మొక్క కొత్త చిగుళ్ళు, కొత్త వేళ్ళు అనేవి చాలా బాగా వస్తూ ఉంటాయి. అండ్ ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది మొక్కకి. అండ్ ఎప్సమ్ సాల్ట్ వల్ల పూత అనేది బాగా వస్తుందన్నమాట. మొక్క షాక్లో వెళ్ళిపోకుండా ఉంటుంది. సీవీడ్ ఎట్లా అంటే మొక్క స్ట్రెస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కొత్త చిగుళ్ళు, కొత్త పూత వచ్చిన పూత కాయగా మారేటట్టు ఆ ఫ్రూట్ సెట్టింగ్ అయ్యి ఆ ఫ్రూట్ సైజ్ ఇంక్రీజ్ అవ్వడానికి మనకు సీవీడ్ అనేది యూజ్ అవుతుంది. సో ప్రతి నెల కొంచెం compost, bone meal, Epsom salt, seaweed ఇది కనుక రెగ్యులర్గా మీరు ప్రతి నెలగా ఇచ్చుకోగలిగితే మీ ఈల్డింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ సింపుల్ ట్రిక్స్ అనేవి ఫాలో అయితే గార్డెనింగ్ చాలా ఈజీ అండి. సో మీకు వీలైనంతలో మొక్కలు పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. So grow plants and stay healthy. Thank you.